ఈరోజు ఒట్లూరు గ్రామ పంచాయతీ పెదపాడు మండలం సీతారాంపురం సీతాపురం కాలనీలో కాలనీ వాసులు, ముఖ్యంగా మన పార్లమెంటు సభ్యులు ఇదే కాలనీలో సొంత ఇంటిని నిర్మాణం చేసుకున్నందుకు ఈ కాలనీ మరి మొట్టమొదటగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క మహనీయుడి యొక్క విగ్రహాన్ని గుడిగట్టినట్లుగా విగ్రహాన్ని మీకు మీరుగా ఏర్పాటు చేసినటువంటి దాతలకు, దీనికి సహకరించినటువంటి కూటమి నాయకులకు, ముఖ్యంగా గ్రామ పెద్దలకు, కాలనీ పెద్దలకు అందరికీ కూడా, సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఆ మహనీయుడి గురించి ఎంత చెప్పినా మరి తక్కువే ఉంటుంది. మనందరికీ తెలుసు, ప్రతినిత్యం ఆయన యొక్క పేరు తలవనటువంటి TeluguDesamParty కార్యకర్త ఎవరు ఉండరు. మరి అలాంటి నాయకుడి ఫోటోని మనం ఇక్కడ కాలనీ వాసులు వాళ్ళ కాళ్ళుగా, ఎవరు ప్రోత్సాహం లేదు. ఎంపీ గారు కూడా నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి మీరు రామారావు విగ్రహం పెట్టండి అని అడుగుండడం, మరి వాళ్ళే పెట్టాలని ఒక మంచి ప్లేస్లో, ఒక బ్రహ్మాండమైనటువంటి ప్లేస్లో దీన్ని సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసినటువంటి వారికి మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో మన ఎంపీ గారు కూడా భాగస్వాములు అయినందుకు ప్రత్యేకంగా ఆయనకి, మండల పార్టీ అధ్యక్షుల వారికి, మిగిలినటువంటి వివిధ మండలాల నుండి వచ్చినటువంటి మన నాయకులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎక్కడెక్కడైతే ఎన్టీఆర్ గారి విగ్రహాలు పెట్టలేకపోయామో వాటిని కూడా మరి ప్రాధాన్యత క్రమంలో మండల వైజ్గా మీరు ప్లాన్ చేసి అవకాశం ఉన్నంత మేరకు ఎక్కడా కూడా పెట్టారు.
ఏ ఒక్క వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ ఏ రకమైన అడ్డు లేకుండా విగ్రహ నిర్మాణం చేపట్టారు. దానికి కాలనీవాసులను అభినందించాలి. చాలా మంది విగ్రహాలు ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ వీళ్ళ అబ్బ సొత్తులాగా, రోడ్డు బాబులాగా అడ్డగోలుగా పెడితే అనేక మంది ప్రాణాలు ఈనాడు గాల్లో కలిసిపోతా ఉన్నాయి. తప్పనిసరిగా ఎంపీ గారు కూడా ఈ విషయంలో చొరవ చూపించి ఎవరైతే విగ్రహాలు ఏ పార్టీ అయినా కావచ్చు రోడ్డు అడ్డంగా ఉన్నాయో వాటిని తొలగించాలని చెప్పి మన తరపు నుంచి కూడా డిమాండ్ చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఎక్కడైనా TeluguDesamParty ఎన్టీఆర్ విగ్రహం అడ్డంగా ఉంది అంటే మేమే తీసి పక్కన పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఉన్న పరిస్థితుల్లో జనాభా పెరిగిపోవటం, ప్రతి వాళ్ళు వెహికల్ కొనుక్కుంటాం, ట్రాఫిక్ పెరిగిపోవటం, దానివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పుడు వరకు ఇన్ని వాహనాలు లేవు, ఈ రకమైనటువంటి రష్ లేదు. కానీ ఈనాడు పెరిగిపోయినటువంటి జనాభాను దృష్టిలో పెట్టకుండా ఎక్కడ పడితే అక్కడ పెట్టారు. ఎవడన్నా తెలుగుదేశం వాడు ఉన్నాడంటే ఆ రోజు ఆడ మొహం చూడాలని ఇబ్బందిగా ఉంటుందని ఆడ ఇంటి ముందు పెట్టారు. అంటే నా ఇంటి ముందు కూడా పెట్టారు. బాబు సొత్తులా రోడ్డు వేసింది నేను, ఆ రోడ్డు బార్డర్ వేసింది నేను, సెంట్ ఆన్స్ కాడ పెట్టారు. రేపే పీజీఆర్ఎస్ లో కంప్లైంట్ ఇచ్చి కనీసం ఆరు నెలల్లోపు ఆ రెండు విగ్రహాలు కూడా తొలగిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. చాలా ఒక లారీ అయితే దాన్ని గుద్దుకుని తిరగబడిపోయింది టర్నింగ్ లో. సెంట్ ఆన్స్ కాడ అంతా కూతురంత రోడ్డు, అక్కడ పెద్ద దిమ్మ కట్టేసి రోడ్డు గడ్డంగా పెట్టేశారు. మీరు కూడా ఎక్కడన్నా పెట్టినా రామారావు గారి యొక్క సేవలకు గాను, ఆయన యొక్క గుర్తింపుకు గాను, ఆయన చేసినటువంటి గొప్ప పనులకు గాను మనం విగ్రహం పెట్టడం తప్పు కాదు. కానీ ఎక్కడా అడ్డగోలుగా వాళ్ళు చేసిన పని మనం చేయము, మనం ఉంటే కూడా సరి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమం కోసం మన గౌరవ పార్లమెంట్ సభ్యులు ఆగమేద ఉన్నదా ఫ్లైట్ దిగి రావటం రావటం ఇక్కడ ఆగారు. ఏం చేశారు లేదో మాకు ఎయిర్పోర్ట్ లో ఏం తెలియదు. మరి అదేవిధంగా ఇటు యాదవులది వనభోజనాలు ఉన్నాయి, కమ్మ సంఘాన్ని వనభోజనాలు ఉన్నాయి. త్వరితగతిన ఈ కార్యక్రమాన్ని అంతా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ నిర్వాహకులకి ఎంపీ గారిని చెప్తాను. మన గౌరవ ఎంపీ గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
వేదిక మీద ఉండే ఎమ్మెల్యే గారికి, అలాగే ఇక్కడ ఉండే మండల పార్టీ ప్రెసిడెంట్లకి, అలాగే సీతాపురం కాలనీ అందరికీ, ఇక్కడ ఈ విగ్రహం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇవాళ ఏలూరు ఎంట్రన్స్ లోనే ఈ విగ్రహం పెట్టుకోవడం, మన ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అది ఇవాళ ఇదే కాలనీలో నేను కూడా ఇల్లు కట్టుకుంటున్నాను. ఇదే కాలనీ ఎంట్రన్స్ లోనే ఎన్టీఆర్ విగ్రహం ఉండడం, ఇవాళ ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీలో, ఆయన పెట్టిన పార్టీలో మీరందరూ కష్టపడి ఇక్కడ నేను కొత్తగా వచ్చినా కూడా పార్టీ నన్ను ఇక్కడ నిలబెడుతున్నా కూడా మీరందరూ కూడా నన్ను గెలిపించి, మీ ఎంపీగా గెలిపించి మంచి పనులు చేయడానికి కారకులు ఎవరంటే ఎన్టీ రామారావు గారు అని మీ అందరికీ చెప్తున్నా. ఇవాళ మన అందరం కూడా యువకులు, థర్డ్ జనరేషన్, ఎన్టీ రామారావు గారు అయిపోయినాక, చంద్రబాబు నాయుడు గారు అయిపోయినాక, లోకేష్ గారు, మేమందరం కూడా యువకులు థర్డ్ జనరేషన్ అంటాం. థర్డ్ జనరేషన్ కూడా పార్టీని ముందుకు తీసుకొని వెళ్ళడానికి మా అందరికీ కూడా ఒక నాయకుగా ఒక నాయకులుగా ముందుకు పోవడానికి పార్టీ మమ్మల్ని ఎంతగానో ముందుకు తీసుకొని వెళ్తుంది. ఇవాళ మన పార్టీలో ఎంతో మంది యువకులు పనిచేస్తున్నారు. ఇవాళ ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే ఎంపీలు అందరూ ఉన్నారు. ఇవాళ ఈ పార్టీ ముందుకు తీసుకొని వెళ్లడంలో ఆ రోజు ఆయన పెట్టిన ఆశయాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మేము కూడా యువత కూడా ముందుకు తీసుకొని వెళ్తాం. ఆయన పెట్టిన పార్టీని ముందుకు తీసుకొని వెళ్ళి ప్రజలకి న్యాయం చేయడానికి మేమందరం కూడా కష్టపడతామని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
అన్నా లైవ్లో ఉన్నాను అన్న. అర్థం కాలేదన్నా. వట్లూరు అన్న వద్దు, అయిపోయింది. ఇప్పుడు ఏలూరు వస్తాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై
ఇటు రాజవారపేట.
సార్ విక్రమ్ కిషోర్ గారు,
NaraChandrababu గారి నాయకత్వం.
సార్ కాల్.
ఎక్కడికన్నా?